కోటవురట్ల మండలం కైలాసపట్నంలో జరిగిన అగ్ని ప్రమాద ఘటనలో అన్ని శాఖల ప్రభుత్వ అధికారులు త్వరితగతిన స్పందించి సహాయక చర్యలు చేపట్టారని అనకాపల్లి జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా తెలిపారు. ఈ ఘటనపై దర్యాప్తు ముమ్మరంగా కొనసాగుతుందన్నారు. సోమవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గం కోటవురట్ల మండలం కైలాసపట్నంలో ఆదివారం జరిగిన బాణసంచా కేంద్ర పేలుడులో ఐదుగురు అక్కడికక్కడే దుర్మరణం చెందగా మరో ముగ్గురు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందినట్టు ఎస్పీ వెల్లడించారు. ప్రమాదం జరిగినట్టు సమాచారం అందుకున్న Kotavuratla S I Ramesh, Narsipatnam rural C I Revanthamma, Nakkapalli C I Kumaraswamy, Payakaraopeta C I అప్పన్నతో పాటు ఇతర సిబ్బంది హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకుని సమిష్టిగా సహాయక చర్యలు చేపట్టారని తెలిపారు. మూడు ఫైర్ ఇంజన్లతో అగ్ని ప్రమాపక సిబ్బంది అక్కడకు చేరుకుని మంటలను అదుపులోకి తీసుకువచ్చాయన్నారు. నిర్వాహకుడు జానకిరాంపై కేసు నమోదు చేసినట్టు ఎస్పీ తుహిన్ సిన్హా తెలిపారు. అనంతరం సంఘటనా స్థలానికి చేరుకున్న అగ్నిమాపక అడిషనల్ డీజీ మాదిరెడ్డి ప్రతాప్ పరిశీలించారు.
స్ప్రెడ్ అవుతుంది.
డివైడ్ అండ్ రూల్ అనమాట. దీనికి వేరే మార్గమే లేదు.
మేజర్ ఇప్పుడు ఇది ఉంది సార్. ఇప్పుడు ఇంకేంటంటే మేము పని అప్పు చెప్తాం సార్. అప్పు చెప్పి ఇలా చేయండి అంటే వీళ్ళు ఏం చేస్తారంటే అండి, కమ్మరేకతో తీసి ఎలా పోస్తారు. కమ్మరేకు ఉంటుంది కదా సార్, తాటాకు తాటాకు తీసి ఇలా పోస్తాం.
తాటాకు తాటాకు.
ఈ పోసినప్పుడు ఏంటంటే సార్, ఈ ఈ సైడ్ అంటే వెళ్ళొచ్చు సార్, ఇందులోకి వెళ్ళచ్చు, ఈ పక్కకి వెళ్ళచ్చు. ఈ పక్కకి వెళ్ళి ఇది పోసినప్పుడు ఇలా బిగించి తిరిపేస్తే ఎలా అప్పుడు కూడా అవకాశం. మరి ఈ ప్రెషర్ కాదు సార్, ఈ ఈ డైరెక్ట్ ఓల్లో ఓల్లో ఉంటే ఏమవుతుంది సార్, సైడ్ ఇందులో చిన్న చిన్న మెటీరియల్ ఉంటుంది కదా సార్, ఇందులో లాగేటప్పుడు తిరుపతి లాగేటప్పుడు కూడా
అదే ఇప్పుడు తీవ్రంగా అగ్నికోణంలో అధికారులు ఉన్నారు. ఎందుకంటే చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో గ్రామ దేవతల పండుగలు ఉండడం, దీంతో పాటు ఆయా ఆర్డర్లు భారీగా రావడంతో ఇక్కడ భారీగా స్టాక్ ఉంది. కనీస నిబంధనలు పాటించకపోవడం, కాస్త నిర్లక్ష్యం గురవడంతో ఈ భారీ విస్ఫోటనం జరిగి ఉండొచ్చు.
టపాసులు
ఇవన్నీ డిస్మెంటల్ చేస్తున్నారండి టపాకాయలు.
రా మెటీరియల్ ఎన్ని ఉన్నా దాని మీద ఎంత మనం లిక్విడ్ పట్టుకెళ్ళి అక్కడ పోతుంది రా మెటీరియల్ ఏమి ఏమి మెటీరియల్ రా మెటీరియల్ కెమికల్ కలిస్తే సార్, ఫార్ములా కలిస్తేనే మెటీరియల్ కదా, లేకపోతే ఫైర్ అవ్వు. అసలు కలపకపోతే దాని ఫైర్ అయ్యే అవకాశం.
ఏమేం కలపాలి?
ఇప్పుడు మా దగ్గర నాలుగైదు ఐటమ్స్ ఉన్నాయి సార్. ఇవన్నీ ఐటమ్స్ కూడా కలవచ్చు సార్. కొంచెం భూమి మీదకి వెళ్ళాలి, భూమి మీదకి వెళ్ళారంటే సల్ఫర్ పొటాషియం.
ఇది ఇది ఉంది కదా, ఇంకేమైనా పెట్టారు దాంట్లో?
అవును సార్.
ఇంకేమైనా పెట్టి
మరి పే పేలే బాంబు పెడతాం సార్ చిన్న.
బాంబు బెడల్.
ఇప్పుడు ఇందాక మీరు నారో చూసారు చూపించాను కదా సార్, అందులో చిన్నవి వస్తాయి, పెద్దవి వస్తాయి సార్. ఈ చిన్నది
ఇది ఫస్ట్ ఇక్కడ మొదలయ్యి తర్వాత ఇక్కడ పెడతా.
అవును సార్, అవును సార్.
ఇప్పుడు ఇందులో ఈ ప్యాసింజర్ ఇది ఆ పౌచ్.
ఈ బాణసంచ తయారీ కేంద్రాల యొక్క ఏర్పాటు చేయాలంటే వాటికి కొంత డిస్టెన్స్ అనేది ఉంటుంది.
అవును
షెడ్కి షెడ్కి ఎంత దూరం ఉండాలి ఏంటనేది కూడా ప్రస్తుతం వీటన్నింటినీ పరిశీలన చేస్తున్నారు.
ఓ, ఇప్పుడు ఆ పాప పెట్టిందా
పెట్టింది ఇది ఇది మళ్ళీ ఇది ఇది వేస్తాం సార్.
ఫైర్ సేఫ్టీకి సంబంధించి ఎంత జాగ్రత్తలు ఉన్నాయి, ఒకవేళ
ఇది వేసి మీద నొక్కేస్తాం సార్.
ఓ ఇందాక మనం
ప్రమాదాలు
అది
తీసాం.
జరిగితే అది తీవ్రతరం
తీసాం సార్.
ఓ ఇట్లాంటి ఎక్కువ అక్కడ ఉన్నాయి అది పేర్లు
కాకుండా ఎట్లా ఉండాలనే ఇప్పటివరకు ఆ తయారీదారులు చేస్తున్నటువంటి ఫైర్ డీజీ ప్రస్తుతం అయితే
అంటే ఇంకంతగా పెద్దవి ఉండవు సార్.
చాలా ఎక్కువ కూడా ఉండదు.
మొత్తం లోపల ఎంత స్టోరేజ్ ఉంటుంది, అదే విధంగా
ఎక్కువ ఉండదు. స్టోర్ రూమ్లో ఆ షెడ్లోనే రూములు ఉన్నాయి కాబట్టి రూముల్లో స్టోరేజ్ ఉండొచ్చు సార్,
చాలా పెద్ద
లోపల వర్క్ చేస్తున్నటువంటి వాళ్ళకి సంబంధించి ఏ విధమైనటువంటి ప్రికాషన్స్
ఉండొచ్చు. ఎందుకంటే ఇప్పుడు సార్ దగ్గర టైం కదా సార్.
ఈ ఆమె ఇది ఒకటి పేలితే చాలా పేలుతాయి.
తీసుకోవాలా అనే దాన్ని కూడా ప్రస్తుతం అయితే పరిశీలిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది.
అవును, ఇలా ఇది ఒకటి పేలింది అనుకోండి ఆటోమేటిక్గా బాంబు పేలుతుంది, చిన్న సైజ్ పేలుతుంది.
ఇప్పటికే జరిగినటువంటి చాలా వరకు ఆ, ఈ జరిగినటువంటి ప్రమాదానికి సంబంధించి ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొన్ని నిర్ణయాలు తీసుకునే అవకాశం అయితే ఉంది.
అలాంటి వంద అనుకుంటే కొంచెం కొంచెం అది సార్, అంతే సార్.
ఖచ్చితంగా ప్రమాదాలు జరిగినటువంటి సమయంలో ముఖ్యంగా ఎక్స్ప్లోజివ్స్ కానీ పేలితే ఖచ్చితంగా
ఈ తాళం
అవును సార్.
దానికి జాగ్రత్తల నేపథ్యంలో ప్రస్తుతం
మరి ఈ కర్ర కూడా చాలా తెలివి పెట్టారు, చాలా దూరం వెళ్ళిపోతుంది.
మీరు బాగా హైట్ అంటే ఇందులో చిన్న జూమ్ చిన్న జూమ్ ఉంటుంది సార్, పెద్ద జూమ్ ఉంటుందండి.
అటు ఫైర్ డీజీ మంత్రి ప్రతాప్, అదేవిధంగా అనకాపల్లి జిల్లా పోలీసులు అయితే పరిశీలన చేస్తున్నటువంటిది చూడొచ్చు.
కలర్స్ కలర్స్ బట్టి ఉంటుంది.
ఒక్కసాటే కాదు, ఎందుకంటే.
అవన్నీ కూడా వీళ్ళకి లైసెన్సింగ్ విధానం, తయారీ విధానం పైన కూడా ఎలా చేయాలని ప్రభుత్వం ద్వారా కూడా మేము చేసేందుకు సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం. శంకర్ నాయుడు, ప్రమాద ఘటన స్థానం.
Okay, good afternoon. Good afternoon అందరికీ. నేను ఎస్పీ అనకాపల్లి తుహిన్ సిన్హా ఐపీఎస్. నిన్న మనకి ఒక మేజర్ ఫైర్ వర్క్స్ యాక్సిడెంట్ జరిగింది, ఫైర్ యాక్సిడెంట్ జరిగింది, in which we lost eight lives. So దానికి సంబంధించి అప్డేట్ ఇవ్వడానికి ఈరోజు మీడియా ఫ్రెండ్స్ అందరికీ ఇక్కడ పిలవడం జరిగింది. సో ఇది accident Vijayalakshmi Ganesh fire works, Kailashpatnam village, Kotavuratla mandal, Payakaraopeta assembly constituency. అక్కడ twelve forty five to one మధ్యలో ఇది యాక్సిడెంట్ జరిగింది. ఒక పెద్ద సౌండ్ వచ్చింది. ఆ సౌండ్ వైబ్రేషన్స్ మన పోలీస్ స్టేషన్ వరకు కూడా వినపడింది. సో వెంటనే లోకల్ ఎస్హెచ్ఓ కోటవురట్ల రమేష్ గారు along with his team accident site వైపు వెల్ వెళ్ళిపోయారు, బయలుదేరారు. అక్కడికి రెండు బిల్డింగ్స్ మొత్తం డిస్ట్రాయ్ అయిపోయింది because of the heavy blast and heavy fire. ఆ ప్లేస్కి చాలామంది విలేజర్స్ మన పోలీస్ స్టాఫ్కి కూడా స్టాప్ చేశారు కి అక్కడ వెళ్ళకూడదు సార్, కండిషన్ బాగాలేదు, మీరు వెళ్తే మీరు మీకు కూడా డేంజర్ ఉంటుంది, ఆ విధంగా చెప్పడం జరిగింది. కానీ అప్పుడు కూడా I must appreciate the work of S H O Kotavuratla. అతని అప్పుడు కూడా టీంతో పాటు యాక్సిడెంట్ సైట్ దగ్గర వెళ్ళారు. వెంటనే one o'clock one ten మధ్యలో అతను రీచ్ అయ్యారు విదిన్ ట్వంటీ మినిట్స్.
ఫస్ట్ అంబులెన్సెస్ అందరికీ కాల్ చేసేసి పిలిచారు. మన local C H C and area hospital Narsipatnam నుంచి నాలుగు ఐదు ambulances within thirty to forty minutes టైంలోనే రీచ్ రీచ్ అయింది. అక్కడ టోటల్ ఎయిట్ ఇంజర్డ్ పర్సన్స్కి police help, local villagers help, revenue help, fire department హెల్ప్తో పాటు షిఫ్ట్ చేయడం జరిగింది టు సిహెచ్సి కోటవురట్ల. అక్కడ నుంచి ఎవరెవరికి పెద్ద ఇంజరీస్ వచ్చింది వాళ్ళకి కేజీహెచ్ హాస్పిటల్ విశాఖపట్నం షిఫ్ట్ చేయడం జరిగింది. ఆ డిసీజ్ పర్సన్స్కి కూడా వెంటనే మనం అక్కడ సీన్ శానిటైజ్ చేసేసి ఇన్వెస్టిగేషన్ త్వరగానే కంప్లీట్ చేసి ఫ్యామిలీ మెంబర్స్ని ఇంటిమేట్ చేయడం జరిగింది. ఐడెంటిఫికేషన్ అయిన తర్వాత ఆల్ ఎయిట్ డెడ్ బాడీస్ మనం రెస్పెక్ట్ఫుల్లీ ఏరియా ఏరియా హాస్పిటల్ నర్సీపట్నంకి ట్రాన్స్పోర్ట్ చేయడం జరిగింది for post mortem, inquest and other formalities. ఈ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా వెంటనే ఇంటిమేషన్ చేయడం జరిగింది. And I would like to thank media friends also. వాళ్ళు కూడా క్విక్గానే రెస్పాండ్ అయ్యి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఇన్ఫర్మేషన్ త్వరగానే వెళ్ళింది కాబట్టి we did not face any problem in intimating to the family members of the deceased. ఈ ఇందులో total family members or total deceased list ఐదుగురు చనిపోయారు. వాళ్ళ లిస్ట్ ఒక్కసారి రీడౌట్ చేస్తాను.
ఎనిమిది సార్, ఎనిమిది కాదు సార్.
ఎనిమిది ఎనిమిది మంది.